Hi friends, welcome to our channel A J S Official. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ముఖ్యంగా ఫస్ట్ ఒక విషయం చెప్పాలి. నేను నాలో ఉన్న టాలెంట్ ఏంటంటే ఏ పాట అయినా రివర్స్లో వాడతాను. రివర్స్లో అంటే ఫస్ట్ పాటను మంచిగా వాడి దాన్ని తికమక వాడతాను అన్నట్టు. తికమక పాడి మీకు వినిపిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు చూసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ మీకు అర్థం కావడం కోసం నేను ఏ పాట తికమక వాడుతున్నాను మీకు అర్థం కావడం కోసం దాన్ని తెలుగులో వాడి మళ్ళీ రివర్స్లో వాడతా. ఎందుకంటే ఫస్ట్ తెలుగులో ఎందుకు వాడతా అంటే మీరు అనుకోవద్దు, అయ్యో తెలుగులో వాడితేనే రివర్స్ వస్తుందా అని అట్లా అనుకోకండి. ఎందుకంటే నేను ఫస్టే డైరెక్ట్ రివర్స్ వాడింది అనుకో, నేను ఏ పాట వాడినో మీకు అర్థం కాదు. అందుకోసమనే ఫస్ట్ తెలుగులో వాడింది అనుకో, రివర్స్లో ఏ పాట వాడుతున్నా ఓహో ఈ పాటనే వాడిందా అని మీకు అర్థమవుతుంది. అందుకోసమనే నేను ఫస్ట్ తెలుగులో వాడుతున్నాను. తెలుగులో వాడి దాన్ని రివర్స్లో వాడతాను. కానీ చూసే ప్రతి ఒక్కరైతే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఎలాంటి వీడియోలు కావాలనో కామెంట్ రూపంలో తెలిపితే నేను అలాంటి వీడియోలో పెడతాను. నేను మరీ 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 వేడుకుంటున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఓకేనా? పాడుతున్నాను వినండి. జానపదమే నా ప్రాణపదము, పల్లెల్లోన ఉన్నదే రాసినాను నిజము. జానపదమే నా ప్రాణపదము, పల్లెల్లోన ఉన్నదే రాసినాను నిజము. కల్పితం కానే కాదు లేనిదేమీ రాయలేదు, కల్పితం కానే కాదు లేనిదేమీ రాయలేదు. జిల్లా తల్లి పల్లె వింత అనుభవించి రాసినాను, వెలకి తీసి రాసినాను, పాటలెన్నో పాడినాను. జానపదమే నా ప్రాణ పదము, పల్లెల్లోన ఉన్నదే రాసినాను నిజము. జానపదమే నా ప్రాణ పదము, పల్లెల్లోన ఉన్నదే రాసినాను నిజము. ఈ పాటను రివర్స్లో అంటే తికమక వాడితే ఎలా ఉంటుందో వినిపిస్తాను. నాజముద ప్రాణాన ప్రముదప లెప్పెనాలో దిన్నహు నూన శిరమజని. నాజముద ప్రాణాన ప్రముదప లెప్పెనాలో దిన్నహు నూన శిరమజని. మూతల్పి కానే కాదు కాయారే మీలే యారాదులే, మూతల్పి కానే కాదు కాయారే మీలే యారాదులే. లజ్జిలిత్నాలే పతవ్వి నువ్వా చివ్వి సీరాను నా కిలివే సీత సీరాను టాపనేలో డీపను నాజముద ప్ర నాన ప్రముదప లెప్పెనాలో దిన్నహు సురాని ననజ్మజని నాజముద ప్రాణాన ప్రముదప లెప్పెనాలో దిన్నహు నూన శ్రీరామజని. చూసిరు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు జానపదమే నా ప్రాణపదం అనేది ఆ పాటను తెలుగులో వాడి రివర్స్లో పాడాను. ఈ ఒక్క పాటనే కాదు, అనేక రకమైన పాటలు, మాటలు, అంటే ఒక ఓన్లీ పాటలు పాడి రివర్స్లో పాడడమే కాదు, మాటలు కూడా ఏ మాట అయినా కూడా దాన్ని తెలుగులో మాట్లాడే దాన్ని ఏ పా ఏ మాట అయినా కూడా రివర్స్లో మాట్లాడతాను. మీరు కామెంట్ రూపంలో నేను ఏ మాట వాడాలి, ఏం పా మాట మాట్లాడాలి, ఏ పాట పాడాలో కామెంట్ రూపంలో చెప్పండి. అది మళ్ళీ నీకు రివర్స్లో నేను పాడైనా మాట్లాడైనా లేకపోతే కామెంట్ రూపంలో రివర్స్లో పెట్టైనా మీకు విన్- చూపిస్తాను, వినిపిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి పాటలు కావాలన్నా కూడా కామెంట్లో చెప్పండి. ఆ పాటలు ఆ మాటలైనా కూడా నేను రివర్స్లో పాడి పెడతాను. ప్రతి ఒక్కటి నేను చేస్తాను వీడియోలు. ఈ యొక్క పాటనే కాదు, అనేక రకమైన పాటలు కూడా నేను రివర్స్లో పాడతాను. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే నేను అన్ని పాటలు ఏవేవి ప- అన్ని పాటలు రివర్స్లో పాడి, తెలుగులో పాడి, రివర్స్లో పాడి వినిపిస్తాను. చాలా thank you friends. ఇలాగే ముందుకు నడిపించండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.